పెద్దాపురం గ్రామ దేవత భక్తుల పాలిట కొంగు బంగారంలా విరాజిల్లుతున్న పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి ఆషాఢ మాస జాతర మహోత్సవాలు జూలై 5వ తారీఖు నుండి ఆగస్టు 10వ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహింపబడనున్నది. జాతరలో భాగంగా జూలై 4న జాగరణ జరుగుతుంది. జాతర మహోత్సవాలు 37 రోజుల పాటు అమ్మవారి జాతరను దిగ్విజయంగా జరుపుటకు వివిధ శాఖల అధికారులతో నేడు పెద్దాపురం ఆర్డీఓ అధ్యక్షతన మరిడమ్మ గుడిలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు డాక్టర్ చింతపల్లి బ్రహ్మాజీ, దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ రామ్మోహన్ రావు మరియు ఎస్ఐ సురేష్ మరియు మున్సిపల్ శాఖ, రోడ్డు మరియు భవనముల శాఖ, మెడికల్ అండ్ హెల్త్ శాఖ, ఎలక్ట్రికల్ శాఖ, ఫైర్ స్టేషన్ మరియు ఆర్టీసీ మరియు ఇతర శాఖల అధికారులు మరియు దేవస్థాన సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం సార్. ఈ కార్యక్రమం అంతా ఈ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ చేస్తున్నామండి. స్టాఫ్ని ఎంగేజ్ చేస్తాం సార్. మేము కూడా పర్సనల్గా అందుబాటులో ఉంటాం. స్టాఫ్ని ఎంగేజ్ చేస్తాం సార్. మేము కూడా అందుబాటులో ఉంటాం సార్. అవును సార్. అందుబాటులో ఉంటాం సార్. ఉంది సార్. నేను 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. 50 ఇయర్స్ సార్. 50 ఇయర్స్ నేను ఉన్నాను సార్ ఇక్కడ. నాకు కంప్లీట్గా స్టాఫ్ని ఎంగేజ్ చేస్తాను. నేను వెంకటేష్ ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆయనతో కోఆర్డినేట్.
అదే అటు ప్రీ దర్శనం టెంపుల్ కూడా లైన్ ఇంకా ఎక్స్టెండ్ చేయాలి. అంటే లైన్ రోడ్డు మీదకి టెంట్లు వేశారు. లాస్ట్ ఆదివారం, లాస్ట్ గురువారం ట్రాఫిక్ డైవర్ట్ చేద్దామండి. కొంచెం ఇంకా ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది. తక్కువగా ఉందండి. అది కూడా అన్ని చోట్ల కూడా వాటర్ సప్లై ఇస్తే కనుక బాగుంటుంది. పోలీస్ వారి తరఫున 100% బందోబస్తు ఏర్పాటు చేసుకుంటాం, ఇబ్బంది ఏమి ఉండదండి. అలాగే ఇందులో రికమెండేషన్స్ అవి లేకుండా ఉంటే కనుక పీస్ఫుల్గా బందోబస్తు చేయడానికి ఉంటుంది. ఈ వార్డు కౌన్సిలర్స్, వార్డు మెంబర్స్, అలాగే రాజకీయ నాయకుల తాలూకు చెప్పేసి ఒక్కొక్కరిని 10 మందిని తీసుకురావడం, మళ్ళీ సామాన్య ప్రజలేమో మధ్యలో ఆ రికమెండేషన్ చూసుకుని తిట్టుకోవడం అవి జరుగుతుంది. అది లేకుండా ఓన్లీ లిమిటెడ్ పాస్ ఇచ్చి విఐపి అంటే
జాతర అనేది జూలైలో స్టార్ట్ అవుతుంది. ఈ సంవత్సరం కూడా అమ్మవారి జాగరణ 4వ తారీఖు జరుగుతుంది. ఆ రోజు గొప్ప ఊరేగింపు ఉత్సవం అనేది ముఖ్యమైనటువంటి ఘట్టం. అదేవిధంగా అమ్మవారి జాతర 5/7 నుంచి 2024 నుంచి 10/8 వరకు 37 రోజుల వరకు 37 రోజులు అవుతుంది కాబట్టి జాతర ఉంటుంది. కాబట్టి ఇక్కడ వివిధ డిపార్ట్మెంట్ల యొక్క సమన్వయం సహకారం అవసరం కాబట్టి మళ్ళీ ఒక్కసారి ఆ డిపార్ట్మెంట్స్ గతంలో చేపట్టినటువంటి వాటిలో ఏమైనా లోపాలు ఉంటే వాటన్నిటిని కూడా ఈ సంవత్సరం మళ్ళీ అవి పునరావృతం కాకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారనేది ఒక్కొక్కరు వారి యొక్క డిపార్ట్మెంట్ చేపట్టబోయే వివరాలు, చర్యల్ని వివరించాల్సిందిగా కోరుతూ ఫస్ట్ ప్రియారిటీ చేసి వాళ్ళకు సపరేట్ లైన్ ఇచ్చేసి వాళ్ళని వాళ్ళకి ఒక లైన్ పెట్టేసి అది విఐపి దాని నుంచి పంపించండి దాన్ని. అది బెస్ట్. అదే హ్యాండిక్యాప్. తర్వాత హ్యాండిక్యాప్ కూడా మనం ఏమన్నా వీల్ చైర్ అలాంటిది ఏమైనా ఉంటుందా? ఎలా అది దానికి కూడా హ్యాండిక్యాప్కి సంబంధించిన పిల్లలు కూడా మన తరపున ఎన్జిఓ సోషల్.